అందరు నీకు ఒప్పుకుంటూ నువ్వు చెప్తే నమ్ముతారు కూడా. తర్వాత గురువుతో అంటే నాలాంటి గురువు ఏదైనా నేను వెళ్తాను సాధిస్తాననే కసి పట్టుదల నీకుంటుంది. మాటలతో ఎవరినైనా లాక్కునే శక్తి కూడా నీకుంది.
ఓకే, అవును సార్.
అవునా? ఎస్. 5 అంటే కుజుడు గురించి షట్చక్రాలు సరి ఇప్పుడు సరి అయిపోయింది నీది.
ఓకే.
ఇక లక్ష్మీదేవి ఆగదు, ఆటోమేటిక్ వచ్చేస్తుంది. కనుక మీరు పౌర్ణమి రోజు పాలు, ఆవు పాలు తీసుకొని అందులో 5 నాణాలు వేసి డాబా మీదకి ఎక్కండి. అందరు పడుకున్న తర్వాత ఆ పాలను, ఆ 5 నాణాలను నీ ముఖం చూడండి దాంట్లో గిన్నెలో పాలను నీ ముఖం చూసి నీ అఫర్మేషన్ చెప్పుకో.
పాలలో.
నీ అఫర్మేషన్ చెప్పుకొని ఆ పాలు అలా ఉంచి ఆ పాలలో నీ ముఖం, నీ ముఖంతో పాటు చంద్రుడు కూడా కనిపించాలి. అలా ఉంచి తెల్లవారుజామున ఆ పాలు తీసుకొచ్చి వేడి తీసి నువ్వు తాగు. ఈ 5 నాణ్యాలు శుభ్రంగా కడిగి పంచామృతాలతో కడిగి ఒకటి ఎప్పుడు నీ దగ్గర ఉంచు, ఒకటి దేవుడి దగ్గర లక్ష్మీదేవి గాని కుబేరుడి దగ్గర పెట్టు, 3 నాణ్యాలు డబ్బులు పెట్టే దగ్గర ఉంచు. ఆ తర్వాత నాకు చెప్పు, ఆ మిరాకిల్స్ నువ్వే చూస్తావు.
Okay sir.
ఓకేనా?
Okay sir.
అది అద్భుతంగా కనిపిస్తుంది నాన్న. కాబట్టి మీరు ఇప్పుడు ఇంతకుముందు ఏదైనా క్లాస్కి వెళ్ళారా?
వెళ్ళినా మనీ మంత్ర.
సరే, ఓకే, thank you.
సార్
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మీకు నెగటివ్ తొలగించి విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
కొద్దిగా బరువు దిగినట్టు అనిపిస్తుంది, ప్రశాంతంగా ప్రశాంతంగా.
తల భారం, ప్రశాంతత, బరువు దిగినట్టు అనిపిస్తుందా?
నేను ఇంతకుముందే ధ్యానం చేస్తుంటా, ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఓకే, ప్రశాంతంగా అనిపిస్తుంది. రైట్.
దృష్టి పెట్టి పెట్టి ఇక్కడ కొద్దిగా నొప్పిలాగా అనిపిస్తుంది,
నొప్పి, అది నొప్పి అనిపిస్తుంది అంటే అది ఓపెన్ అవ్వటానికి సిద్ధంగా ఉంది.
మధ్యలో ఆపడం జరుగుతుంది అట్లా.
ఇప్పుడు మన బరువు తల మీద పెట్టుకొని బరువు మోసినప్పుడు ఆ బరువు దించితే ఎట్లా అనిపిస్తుంది? బరువు మీద అంటే తల మీద ఉన్న బరువు ఉన్నప్పుడు నొప్పి అనిపిస్తుంది. అది నొప్పి అవుతుంది అంటే త్వరలో అది ఓపెన్ అవుతుంది అన్న. దాన్ని ఇప్పుడు నేను చెప్పాను కదా చిక్కుముళ్ళని, ఆ టైప్లో చేస్తే అది ఓపెన్ అవుతుంది ఈజీగా. నువ్వు దానికోసం కష్టపడే అవసరం లేదు.
మధ్యలో కొద్దిగా షేక్ అయినట్టు అనిపిస్తుంది బాడీ.
ఏం కాదు, ఏం కాదు. Thank you, thank you. Shake అయినప్పుడు అని ఓకే, అద్భుతంగా విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాం.
ఏం కదా సార్?
ఇట్లా చేయి పెట్టు, కళ్ళు మూసుకో. అబ్బో, ఈ ఇంట్లో ఎవరు దేవత? ఏ దేవురు ఇంట్లో? ఇంట్లో
ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, అమ్మవారు లక్ష్మీదేవి, కనకదుర్గమాత అంటే ఫోటోలు
సింహం మీద ఇట్లా శూలం పట్టుకొని తీసే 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 తీసే. అబ్బా, thank you. నీకు కొన్ని కొన్ని రూపాలు కూడా కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి.
ఆగిపో
నాకే గురుతత్వం లాగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది ఏంద్రా స్వామి?
ఎడికన్నా పోతే నాకే ముందు వాళ్ళని వచ్చేది ఉంటే నాకు ఎదురుగా వచ్చినట్టు, నాకే ముందు ఏదో తీసుకొని వచ్చి ఎదురుగా వచ్చినట్టు,
అది మామూలు కాదు, అది నువ్వు అమాస రోజురా పర్సనల్ క్లాస్ తీసుకో.
అది నాకే ఎదురు
ఇతని పేరు రాసుకో. అబ్బో, చాలా పని ఉంది నీతోటి, ఈ అందరి ముందు చెప్పేది కాదు, నీకు వద్దు,
ఎదురుగా వచ్చినట్టు నాకే తీసుకొని వస్తుంటారు. అది నేను ఆలోచించుకొని బయటికి పోయినంటే ఇక నా దగ్గరికి వాళ్ళే పర్సనల్గా వాళ్ళే వస్తుంటారు. నీ డబ్బులు తీసుకెళ్ళా సార్ ఫస్ట్ అని అంటుంటారు.
వస్తారు వస్తారు.
అదే
అబ్బో రాజా, అంటే నేను వెతుకుతున్న డైమండ్ రెండో డైమండ్ నువ్వే. నీకు బ్రహ్మ జ్ఞానంతో పాటు దివ్య దృష్టి కూడా వచ్చింది. చెప్పొద్దు బయట ఎవరితో, మీ ఇంట్లో అసలే చెప్పొద్దు నువ్వు. Right, thank you. అది నేను అద్భుతం వైపున లోక కళ్యాణానికి వాడతాను. నువ్వు కూడా నాతో పాటే ఉంటావు, ఇక ఎక్కడికి పోవు, నాకు తెలుసు. నీకంతే మంచిగా వాడతావు, సరేనా?
సరే sir.
Right, thank you. మీ పేరు?
సమ్మిరెడ్డి.
సమ్మిరెడ్డి.
గురువు.
మీరు ఇంతకుముందు కూడా వచ్చారు కదా ఒకసారి,
ఒకసారి.
ఇక్కడ దిల్సుఖ్ నగర్లో.
తెలుసు.
ఇప్పుడు క్లాస్ విన్న తర్వాత మీకు విశ్వంతో కనెక్ట్ చేసి చిక్కుముళ్ళు తీసి విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత ఏం కనిపించింది వాస్తవంగా?
నాకు డబ్బులు ఇచ్చేవారు నాకు అనిపించేది. డబ్బులు నాకు ఇచ్చేవారు, డబ్బులు నాకు ఇచ్చేవారు
వాళ్ళు కనిపించారా? ఓహో, నీకు రావాల్సిన డబ్బు, నువ్వు ఇచ్చిన డబ్బులు ఇచ్చేవాళ్ళే నీకు కనిపించారు.
రావాల్సి కనిపించేది. కాన్ఫిడెన్స్ పెరిగింది.
చాలా అద్భుతం. కాన్ఫిడెన్స్ పెరిగింది. ఖచ్చితంగా నాకు వస్తాయి డబ్బులు, నేను సాధించుకుంటా అనిపిస్తుందా?
కాన్ఫిడెన్స్ అనిపిస్తుంది.
100%. ఇక మనం ఎవరిని ఏమీ అడగరాదు, వాళ్ళతో మాట్లాడాల్సిన పనే లేదు. మన చేతికి బ్రహ్మాస్త్రం వచ్చింది. ఏమొచ్చింది?
బ్రహ్మాస్త్రం.
బ్రహ్మాస్త్రం. దీన్ని ధ్యానంలో కూర్చోవాలి, అద్దం ముందు చెప్పుకోవాలి. వాళ్ళ ఏమేమి పేర్లు ఉన్నాయో ఆ పేర్లు ఉచ్చరించుకుంటూ చెప్పుకుంటూ ఇక మన ధ్యానంలో వాళ్ళు సంతోషంగా ఆనందంగా మనకు తిరిగి డబ్బులు ఇచ్చినట్టుగా. ఇప్పుడు నీకు ఆల్రెడీ కనిపించింది, నీకు మళ్ళీ నువ్వు చేసుకోవటం కొత్త విషయం కాదు. కాబట్టి ముందు మనీ బ్లాక్స్ పోయి నెగిటివ్ తొలగించేశాను. అది తొలగించడం వల్లనే మనకు కనిపిస్తుంది. అంటే మనకు మస్క పొరలు, చీకటి పొరలు కనుక్కొని ఉన్నాయనుకో మన మైండ్కి అది కనిపించదు. అది వాళ్ళ రూపాన్ని నువ్వు చూడగలిగావంటే నీకు ఇంకా ఒక కడిగిన ముత్యం లాగా, ఒక వజ్ర ఖడ్గం లాగా టోటల్గా నీకు ఆల్ పాజిటివ్, మొత్తం పాజిటివ్ వచ్చేసి విశ్వంతో కనెక్ట్ అయితే మాత్రమే అది కనిపిస్తుంది. ఇక నుంచి సాధన మీద దృష్టి పెట్టండి. ఎక్కడ కూడా నిన్ను నువ్వు తక్కువ అంచనా చేసుకోవద్దు. నీకు డబ్బులు ఎవరైతే ఇవ్వాల్సిన ఉన్న వాళ్ళు వాడితో వీడితో చెప్పించి మంచిగా రాయబారాలు పంపించటం, ఊకే ఫోన్లు చేయటం, కూలీలు పెట్టి వాళ్ళ మీద ఇంకా మనిషిని ప్రమాయించటం అలాంటివి చేయొద్దు. నీకల్లా తెలిసి నువ్వు ఎలా చేయాల్సిందల్లా ఏం చేయాలి? హ్యాపీగా అఫర్మేషన్ రాసుకో. వాళ్ళే మనసు మారి ఎందుకు అనవసరంగా ఇతనికి మనం ఇబ్బంది పెట్టేస్తున్నాం, ఇచ్చేస్తే బాగుండని వాళ్లకు మనం చేసే అఫర్మేషన్ మన మనసు ఆత్మ ఏం చేస్తుంది అంటే వాడి శరీరంతో నీకు అవసరం లేదు, వాడే ఉన్న ఆత్మ వాడిని బుద్ధి చెప్తుంది. వాడికి పడుకోనీయకుండా వాడిని ఇబ్బంది పెట్టేస్తుంది. అరే ఇచ్చేస్తే బాగుండు, ఇచ్చేస్తే బాగుండు అని చెప్పి వాళ్ళ మనసు కనిపిస్తూ ఉంటుంది.
అప్పుడు నీకు ఆటోమేటిక్గా త్వరలోనే డబ్బులు వచ్చేస్తాయి.
గురుగారు.
ఓకేనా? Thank you, thank you, thank you so much. ఓకేనా? నమస్తే అండి.
నమస్తే అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అన్నమయ్య జిల్లా రాయపేట మండలం.
మీ పేరు?
నా పేరు కేసీ.